అందరికీ నమస్కారం. రేపు వినాయక చవితి కాబట్టే ముందే పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడున ముగిసింది. ఆ తర్వాత ఆగస్టు ఇరవై నాలుగున అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భాద్రపద మాసం మొదలైంది. ఎందుకంటే పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ వెయ్యి కళ్లతో ఎదురుచూసే వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి పండుగ ఈ భాద్రపద మాసం మొదట్లోనే వస్తుంది. ఈసారి కూడా వినాయక ఆగమనం ఇప్పటికే ప్రారంభం అయింది. ఆగస్టు ఇరవై ఏడున గణనాథుడిని ఘనంగా పూజించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఈ వీడియో చూడముందు ఓంగం గణపతియే నమః అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఈసారి పండుగ రోజున గణేష్ పూజ చేయడానికి శుభముహూర్తం, తిథి, పూజా సామాగ్రి అన్ని తెలుసుకుందాం. విఘ్నేశ్వరుడి జన్మదినమే గణేష్ చతుర్థి పండుగ. ఈ పండుగను దేశమంతా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారు. వినాయక చవితి పూజ చాలా భక్తితో చేయాలి. పూజ కోసం ఏ వస్తువు లోటు లేకుండా పూజా సామాగ్రి అన్నీ ఒకరోజు ముందే సిద్ధం చేసుకోవాలి. ఆగస్టు ఇరవై ఏడో తేదీ బుధవారం వినాయక చవితి వచ్చింది. ఒకరోజు ముందే వినాయక విగ్రహం తీసుకోవాలంటే మంగళవారం సాయంత్రం ఐదు గంటల తర్వాతే ఇంటికి తీసుకెళ్లొచ్చు. వినాయక చవితి రోజున గణపతి విగ్రహాన్ని పసుపు నీళ్లతో శుభ్రం చేసి పూజ గదిలో పెట్టాలి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవాళ్లు తెలుపు రంగు గణపతి విగ్రహాన్ని పూజిస్తే డబ్బు సంబంధమైన కష్టాలు తగ్గిపోతాయి. గణపతి విగ్రహాన్ని పెట్టాలంటే తప్పకుండా ఒక మంటపం ఏర్పాటు చేసుకోవాలి లేదా ఏదైనా మంచి చక్కటి పట్టు పెట్టుకోవాలి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి విషయానికి వస్తే పూజలో తప్పక రెండు కొబ్బరికాయలు సిద్ధం చేసుకోవాలి. ఒకటి కొబ్బరికాయ దేవుడికి నివేదించడానికి, రెండో కొబ్బరికాయ కలసం పెట్టుకోవాలి అంటే వినాయకుని పూజలో తప్పకుండా కలసం ఏర్పాటు చేయాలి. ఒక రాగి చెంబులో పసుపు రాస్తూ కుంకుమ బొట్లు పెట్టి అందులో కొద్దిగా నీళ్లు, పసుపు, కుంకుమలు, కొన్ని రూపాయి నోట్లను వేసి ఆ రాగిచెంబుపై కొన్ని మామిడి ఆకులు పెట్టి చివరగా కొబ్బరికాయని పెట్టాలి. ఇలానే గణపతి పూజ మొదలుపెట్టే ముందు కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. కలశం పెట్టే ముందు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. మంచి సువాసన ఉన్న అగర్వత్తులు కూడా సిద్ధం చేసుకోండి. ఇక దీపారాధన కోసం మట్టి ప్రమిదులు సిద్ధం చేసుకోవాలి. కాని ఇత్తడి ప్రమిదులు గాని సిద్ధం చేసుకోండి. వినాయకుని పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా బాగుంటుంది. ఏ దీపాలైనా సరే వినాయకుడు ముందుగా ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. అలాగే తప్పకుండా ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని రావాలి. వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని పీఠం మీద వేసి దానిపై వినాయకుడిని ఉంచాలి.
ముఖ్యంగా గణపతి పూజలో పత్రికకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఇరవై ఒకటి రకాల ఆకులను వినాయక పూజలో వాడాలి. ఇరవై ఒకటి రకాల ఆకులు దొరకకపోతే కనీసం పదకొండు రకాల ఆకులు పూజలో ఉండాలి. అవి కూడా దొరకకపోతే ఇరవై ఒకటి గరిక ఆకులు సమర్పించండి. వినాయకుడికి గరిక అందిస్తే మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కానీ గణపతి పూజలో పొరపాటుగా కూడా తులసి ఆకులు వాడకండి. తులసి మొక్కను వినాయకుడు శాపించాడు కాబట్టి పూజలో తులసి దళాలు వాడకూడదు. అలాగే పసుపు, కుంకుమ, గంధం, ముద్ద కర్పూరం, పువ్వులు తప్పకుండా పెట్టుకోండి. గణపతికి ఎరుపు రంగు పువ్వులు చాలా ఇష్టం. ఇంకా చెప్పాలంటే వినాయకునికి మందార పువ్వులు మరీ ఇష్టం. వినాయక చవితి రోజున మందార పూలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు పోయి డబ్బు విషయంలో మీకు అదృష్టం వస్తుంది. వ్యాపారం చేసే వాళ్లు గణపతిని గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ ఇంటికి సంపద, ఐశ్వర్యం వస్తుంది. జిల్లేడు పూలతో పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. గణపతికి తాంబూలం పెట్టడానికి తమలపాకులు, అరటిపండు ఒకటి సిద్ధం చేసుకోండి. గణపతి పూజలో తప్పకుండా పంచామృతం సమర్పించాలి. ఆవుపాలు, పెరుగు, నెయ్యి, తేనె, అలాగే పండ్ల రసం కలిపి పంచామృతం తయారవుతుంది. ఇక గణపతి పూజ ఈ ఏడాది చేయడానికి శుభమయమైన సమయం ఇది. శ్రీ విశ్వాసునామ సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చతుర్థి పండుగ జరుపుకోబడుతుంది. కానీ వినాయక చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఆరు మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఆరు నిమిషాలు నిమిషాలకు మొదలవుతుంది. ఆ తిథి ఆగస్టు ఇరవై ఏడు మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల నాలుగు నిమిషాలు నిమిషాలకు ముగుస్తుంది. అందుకే ఆగస్టు ఇరవై ఏడు పండుగ రోజు ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై నిమిషాలు నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలు వరకు సింహలగ్న ముహూర్తం ఉంటుంది. ఈ సమయం గణపతి పూజకి చాలా శుభమని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో దీపం వెలిగించి పూజ చేయడం చాలా మంచిది. ఉదయం పూజ చేయడం కష్టమేనని అనుకునేవారు మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలు నుండి ఉదయం పన్నెండుకు పది నిమిషాలు మధ్యలో వినాయక వ్రతం మొదలుపెట్టటం చాలా మంచి ఫలితాలు ఇస్తుందని పండితులు చెబుతారు. దీపారాధనలో వాడే వస్తువులను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ వినాయక చవితి రోజున నువ్వు నూనెతో దీపం వెలిగిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. ఆవునెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీ దివ్యంగా వస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పూజకు వాడే వస్తువులు బట్టి కూడా మంచి ఫలితం వస్తుంది. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు పత్తి తయారు చేసిన ఒత్తులను వాడతాము. ఐదు తామర వత్తులతో దీపారాధన కూడా చేస్తారు. చేస్తే శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం దక్కిపోతుంది. ఆర్థిక సమస్యలు మొత్తం పోతాయి. మరి ముఖ్యంగా గణపతికి ఇష్టమైన ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే గణపతి కృపతో ఎక్కువ సంపద వస్తుంది.
చెడ్డ శక్తులు కూడా తొలగిపోతాయి. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులతో చేయాలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో ఏ సమస్యలు ఉండవు. సంతానం కోసం మూడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఎక్కువ సంపద కోసం ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం మంచిది. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు తప్పకుండా ఉండాలి. అలాగే గారెలు, పాయసం, పాలితాలికలు, పులిహోర లాంటి నైవేద్యాలు కూడా పెట్టాలి. గణపతి పూజలో ముఖ్యంగా పదకొండు రకాల నైవేద్యాలు ఉండాలి. పదకొండు రకాల నైవేద్యాలు పెట్టలేకపోయినా కనీసం మూడు లేదా ఐదు రకాలు మాత్రం పెట్టాలి. వినాయక చవితి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి, ఇంటి గుమ్మకి మామిడికాయ తోరణాలు కట్టాలి. ఆ తర్వాత పూజ కోసం ఒక మండపం ఏర్పాటు చేసి, పీఠం మీద ఎర్రటి బట్ట పెట్టి ముందుగా కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆపై కలసం ముందు కొద్దిగా బియ్యం పెట్టి, దానిమీద వినాయకుడి విగ్రహాన్ని పెట్టాలి. గణపతి పూజలో తప్పక పాలవిల్లి కట్టాలి. గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలన్నింటినీ పూజించినట్లు ఉంటుంది. అందుకే గణపతిని ముక్కోటి దేవతల రూపంగా భావించి పాలవిల్లి కట్టాలి. పాలవిల్లి మీద పసుపు తురిమి, అది గణపతి తలపైకి వచ్చేలా కట్టాలి. ఆ పాలవిల్లి చుట్టూ పువ్వులు పెట్టి పండ్లతో అలంకరించాలి. అలాగే మీ పిల్లల పుస్తకాల మీద గంధం వేసి స్వస్తిక్ రాసి పూజ చేసి, ఆ పుస్తకాలు స్వామివారి దగ్గర పెట్టాలి. అలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. వినాయక చవితి రోజున పూజ ముగిసిన తర్వాత తప్పక వ్రతకథ చదువుకొని, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అక్షింతలు తలమీద పెట్టుకోవాలి. అలా చేయాలి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని అంటారు. అందుకే ఆ రోజున పూజ చేసి అక్షతాలు తలపై వేసుకుంటే, పొరపాటుగా చంద్రుణ్ణి చూసినా ఎలాంటి కష్టం ఉండదు. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజిస్తాం. అలా చేస్తే చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. వినాయకుడు చదువుల దేవత కాబట్టి, చదువుకునే పిల్లలు జ్ఞానం పొందాలని ఈ పూజను ప్రతి ఒక్కరు తప్పక చేస్తారు. జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఆనందంగా, సంపదతో ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక చవితిని జరుపుకుంటారు. జరుపుతారు. వినాయక చవితి రోజున మట్టి వినాయకుడితో పాటు పసుపు వినాయకుడిని కూడా చేయాలి. కానీ పసుపు వినాయకుడిని ముందే తయారు చేయకూడదు. పూజకు అన్ని సిద్ధమయ్యాకే పసుపు వినాయకుడిని తయారుచేసి, బొట్టు పెట్టి తమలపాకులో వేసి, మట్టి వినాయకుడి దగ్గర పెట్టాలి. అలాగే వినాయకునికి ఇరవై ఒకటి యాలుకులతో దండు వేయాలి. వినాయక చవితి తర్వాత రోజు ఆ ఇరవై ఒకటి యాలుకులను వంటలలో ఉపయోగించుకోవచ్చు. ఆ యాలుకులను పిల్లలకు ఇస్తే మంచి తెలివితేటలు కలిగి చదువులో ముందడుగు వేస్తారు. రేపు బుధవారం వినాయక చవితి రోజున ఇరవై ఒకటి రకాల పత్రాలతో గణేశుని పూజిస్తే మంచిది. చేసిన అన్ని పాపాలు పోతాయి. అప్పుడు సంపదలు, సంతోషాలు మిమ్మల్ని వెంటాడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
అలాగే మా కొత్త వీడియోలు వెంటనే చూస్తుండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thanks. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియో కూడా చూడండి.